హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే నేను ఆలు బజ్జి అయితే చేసినానండి. ఇక్కడ పిల్లలకైతే ఈవినింగ్ స్నాక్స్గా పెట్టచ్చండి. అందుకు అప్పుడు మనకు వాతావరణం అయితే చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా ఈవినింగ్ ఏమైనా తినాలి అనిపించినప్పుడు ఇట్లా ఈజీగా మనము ఆలుతోటి బజ్జీ అయితే చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఇట్లా చేసుకుంటే కనుక చాలా సింపుల్గా ఉంటుంది పద్ధతి కూడా. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు నేనైతే 3 ఆలు తీసుకున్నానండి. ఇప్పుడు ఆలు తీసుకున్న తర్వాత ఆలుకుండే తొక్కు అంతా తీసేసుకోవాలండి. ఇట్లా ఆలు ఉండేదంతా తొక్కు అంతా తీసేసుకొని బాగా వాష్ చేసుకొని పక్కనైతే పెట్టుకోవాలండి. చూడండి, పై ఉండే బొప్పంతా ఇట్లా తీసేసుకోవాలి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకోవాలండి షాకుతో. సన్నగా కొంచెం రౌండ్గా కట్ చేసుకోవాలి. మీరు రౌండ్గా కొంచెం రాలేదనుకు ఇట్టున్నా సరిపోతుంది. మరి నా ఈ గుడక చూడండి, కాస్త రౌండ్గా వచ్చింది, కాస్త రౌండ్గా అయితే రాలేదు. అట్లా సన్నగా కట్ చేసుకోవాలి ముందు. ఇలా షాక్తోనే రౌండ్గా కొంచెం బాగా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలి అన్నీ. చూడండి, అట్లా ఆపదలాగా అట్లా ఆ మాత్రం వచ్చినా చాలు పొటాటోకి. చూడండి, ఈ విధంగా అన్నీ కట్ చేసుకోవాలి. చాలా బాగుంటాయి ఈ ఆలు బజ్జీ అనేది. చాలా సింపుల్ పద్ధతి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చేయడము, చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు మనము కొబ్బరి తుడుము పట్టుకుంటుంది ఉంటుంది కదండి, ఇట్లా నేను వాటితోటి ఇట్లా రౌండ్గా కట్ చేసుకుంటున్నాను. ఇది కావాలంటే మనకు ఇట్లా మార్కెట్లో ఉంటుంది కదండి, మామూలుగా ఆవులు సిప్స్ చేస్తాం కాబట్టి అట్లా రౌండ్గా ఇవి కూడా కట్ చేసుకోవాలి. ఇవి ప్రత్యేకంగా మార్కెట్లో ఉంటాయి. అట్లా నేనైతే కొనలేదు, ఇక్కడ నేను ఉండే వాటితోనే చేస్తున్నాను. ఇదిగో చూడండి, ఇట్లా ఈ విధంగా వచ్చినా పర్వాలేదు, మరీ అంత రౌండ్గా రావని కూడా అవసరం లేదు. ఇట్లా ఈ విధంగా వచ్చిన ఆలు బజ్జీ అయితే మనము సూపర్గా చేసుకోవచ్చు. సూపర్గా టేస్ట్ కూడా వస్తాయి. ఇట్లా ఈ విధంగా వచ్చి కట్ చేసుకొని ఒక వాటర్లో వేసుకొని బాగా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. వాటర్స్ కూడా చూడండి ఎట్లున్నాయో. అట్లా మనకు ఆలు అనేది ఒక 3 సార్లు అయితే బాగా వాష్ చేసుకోవాలండి. ఇదో చూడండి, ఈ విధంగా వాష్ చేసుకొని పక్కన ఒక ప్లేట్లో పెట్టుకొని మళ్ళీ ఒకసారి వాష్ చేసుకోవాలి.
ఇప్పుడు మళ్ళీ ఒకసారి వాటర్ తీసుకొని మళ్ళీ ఒకసారి బాగా వాష్ చేసుకోవాలి. కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెం కల్లుప్పు వేసుకొని ఇంకా బాగా వాష్ చేసుకోవాలి. ఇట్లా వాష్ చేసుకుంటే మనకు ఆలు అనేది కొంచెం కలర్ రాకుండా ఉంటాయి. మామూలుగా అయితే మనము కోసిన వెంటనే కొంచెం కలర్గా మారుతాయి కదండి. అట్లా రాకుండా ఒక 3 సార్లు మటుకు శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వాష్ చేసుకుంటే ఇప్పుడు వాటర్ చూడండి ఎంత తెల్లగా తేలిగ్గా ఉన్నాయో, ఏ మురికి లేకుండా ఉండే చూడండి. అట్లా ఆ విధంగా రావాలి. ఇప్పుడు అంతా కలిసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇవన్నీ కలిసి ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలండి. చూడండి, ఇంకా ఆ విధంగా అన్నీ అయితే ఒక ప్లేట్లోకి అయితే తీసుకున్నాం కదా. ఇప్పుడు మనం పిండి కలుపుకుందాం. నేను ఆ కప్పుతో కప్పున్నర శనగపిండి తీసుకున్నానండి. చూడండి, ఆ కప్పుతోటి కప్పున్నర శనగపిండి తీసుకున్నాను. ఇందులోకి మనము కావాల్సిన ఒక హాఫ్ అయితే కారం పొడి వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఇంకా మనము కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సరిపోకుంటే లాస్ట్లో వేసుకోవచ్చండి. ఒక స్పూను బియ్యం పిండి వేసుకోవాలి. అలాగే కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, అంటే ఒక స్పూన్ చాలు. కొద్దిగా వంట సోడా వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసుకొని కొత్తిమీర అయితే వేసుకోవాలి. మీరు ఇంకా వంట సోడా లేకపోతే ఇంట్లో కనుక కొంచెం కాంచిన నూనె వేసుకొని కలుపుకొని చాలా బాగా వస్తుంది. ఇక్కడ నేనైతే కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని పిండి అనేది మరీ లూజ్గా లేకుండా గట్టిగా లేకుండా మీడియంగా మనము పొటాటో అదే వేసేటట్టుగా అట్టుండాలి. మరీ గట్టిగా లేకుండా లూజ్గా లేకుండా మీడియంగా ఉండాలండి.
చూడండి, నేను చూపిస్తున్నా ఆ వీడియోలో అట్లా పిండి ఎలా కలుపుకోవాలనేది. చూడండి, ఇంకా కొంచెం గట్టిగా ఉందని కొద్ది కొద్దిగా వాటర్ పోసుకోవాలి. ఒకేసారి వాటర్ పోయొద్దండి. ఇట్లా కొద్ది కొద్దిగా వాటర్ పోసుకొని మనం పిండి అనేది బాగా కలుపుకోవాలి, ఉంటలు లేకుండా. చూడండి, ఆ విధంగా అయితే ఉండాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో తగినంత కాస్త ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ అనేది కొంచెం బాగా వేడెక్కిన తర్వాత మనము ఆలు అనేది పిండిలో అద్ది వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది కాస్త వేడెక్కాలండి. కానీ మనకు ఎప్పుడైనా వాతావరణం అయితే చల్లగా ఉన్నప్పుడు ఈవినింగ్ బాగా వేడి వేడిగా తినాలని అనిపిస్తుంది కదా. ఇవే మనము బయట కొనాలంటే ఎంతో రేటు పెట్టాలి. అదే ఇంట్లోనే చక్కగా చేసుకొని తినచ్చు. బయట అయితే ఎన్నని కొంటామండి. అట్లాగనే మనం ఇంట్లో ఆలు ఉంటే ఎన్నైనా చేసుకోవచ్చు ఇట్లాంటి. ఇప్పుడు ఆయిల్ అయితే వేడెక్కింది కదా, ఇదిగో చూడండి, నేను ఇట్లా ఆలు అద్ది పిండిలో అయితే ఇలా వేస్తున్నాను. ఇలా మనం ఆయిల్లో సరిపోయినంతగా వేసుకొని మీడియంలో కాస్త కాల్చుకోవాలండి ఇట్లాగా. ఇదిగో చూడండి, మనం మంట ఒకేసారి ఎక్కువ పెట్టకుండా వేసేటప్పుడు తక్కువ పెట్టుకొని మీడియంగా వేసుకోవాలండి. వేసిన వెంటనే తిరగదిప్పద్దు, కాసేపు కాలిన తర్వాత తిరగదిప్పుకోవాలి. ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిరగదిప్పుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే లైట్గా కొంచెం ఎర్రగా కాల్చుకోవాలి, మరీ ఎర్ర కాకుండా ఇట్లా ఈ విధంగా అయితే కొంచెం ఎర్రగా కాల్చుకోవాలండి. పొంగినాయి చూడండి ఆలు అయితే. మనం పిండి అనేది కాస్త మరీ ఇట్లా మందంగా లేకుండా లూజ్గా లేకుండా ఇట్లా అద్ది వేస్తున్నాం కదా, ఇట్లా పొంగుతాయండి. ఆయిల్లో వేసేటప్పుడు మనము ఇట్లా పొంగాలి ఆలు బజ్జీ అనేది, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు మళ్ళీ ఒకసారి వేసుకోవాలి.
ఇట్లా ఈ విధంగా అయితే మనము అద్ది పిండిలో కాస్త ఆయిల్లో సరిపోయినంతగా వేసుకొని కాల్చుకోవాలి. మనం వేసేటప్పుడు మంట తగ్గించుకొని వేసుకోవాలి, తర్వాత కొంచెం పెంచుకోవచ్చు. చూడండి, అన్నీ ఆ విధంగా అయితే చేసుకోవాలి. ఒకసారి ఇలా చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. సింపుల్గా అండి. మనకు ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకి తెరదిప్పుకోవాలి. చూడండి, ఇంకా ఆ విధంగా అయితే చూడండి ఎట్లా పొంగినాయో చూడండి. ఆలు బజ్జి అనేటి నూనెలో వేయగానే పొంగుతాయండి. ఇట్లా ఇట్లా ఈ విధంగా అయితే చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇట్లనే మనం బయట అయితే ఎక్కువ రేటు పెట్టాల్సింది వస్తుంది. ఇంట్లోనే ఈజీగా మనము ఆలుతోటి ఇట్లా బజ్జీ అయితే చేసుకోవచ్చు. పిల్లలు పెద్దలు అందరం కలిసి తినచ్చు ఇట్లాంటి. ఇదిగో చూడండి, ఆ విధంగా అయితే చేసుకోవాలి. ఈ కలర్ అయితే రావాలండి వీడియోలు చూపించినంతగా, మరీ ఎర్రగా లేకుండా ఇట్లా రావాలి. ఇంకా అదిగో చూడండి, మళ్ళీ పిండి ఉండేసరికి ఇంకా అన్నీ ఇట్లా ఈ విధంగా అయినా అద్దుకొని మనము వేసుకోవాలి. అదిగో అట్లా అద్ది వేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. ఇట్లా ఈ విధంగా వేసుకుంటే సింపుల్గా, నేను కూడా ఇదేనండి ఫస్ట్ టైం చేయడము, చాలా బాగా వచ్చింది. ఒక్కోసారి కరెంటు పోయిందండి అక్కడ వీడియోలప్పుడు, ఏమనుకోవద్దు. ఇదిగో చూడండి, అన్నీ నేనైతే ఈ విధంగా చేసుకోవాలి. మనకు ఆయిల్ కూడా ఎక్కువ అయిపోదు ఇట్లా చేసుకునే కూడా.
చూడండి, ఒక పక్క కాలిన తర్వాత ఇంకో పక్కకి తిరగతిప్పుకొని ఇట్లా ఈ విధంగా అయితే కాల్చుకోవాలి. అంతేనండి, పొటాటో అంటే ఆలు బజ్జీ అంటే ఇట్లానే ఉంటుందండి. ఇంకా ఈజీ పద్ధతి. ఒకసారి ఇలా ట్రై చేసి నా కామెంట్లో చెప్పండి ఎలా వచ్చినాయి అనేది. ఓకేనా ఫ్రెండ్స్? మరి వీడియోస్ని కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా సింపుల్గా ఉంటుంది ఇది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం కూడా చేయడం. నేను యూట్యూబ్లో చూసి చేస్తున్నాను ఎలా చేసేది. చాలా బాగా వచ్చింది, చాలా బాగున్నాయి రుచి కూడా తినడానికి. ఈ వీడియోస్ నచ్చినట్లు లైక్.